ఒక spectacles షాప్ లోకి ఒక కస్టమర్ వస్తాడు. వచ్చి అతనికి కూలింగ్ glasses కావాలి అని చెప్తాడు. అప్పుడు ఆ యొక్క ఓనర్ అన్ని కూలింగ్ glasses చూపిస్తాడు. 1000 రూపాయల నుంచి 10,000 వరకు అన్ని కూలింగ్ glasses ట్రై చేస్తాడు. ఆ కస్టమర్ కూలింగ్ రావడం లేదు, కూలింగ్ రావడం లేదని చెప్పేసి చెప్తాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ షాప్ లో పనిచేసే ఒక కుర్రవాడు, సార్ మీకోసం ఒక అద్భుతమైన spectacles చేస్తాం సార్ అని చెప్పేసి ఒక 20 మినిట్స్ కూర్చోండి సార్ అని చెప్పి అతనికి ఒక జ్యూస్ ఇచ్చి లోపలికి వెళ్తాడు. 20 మినిట్స్ తర్వాత ఆ కుర్రవాడు బయటికి వస్తాడు. బయటికి వచ్చి, సార్ మీకోసం ఒక అద్భుతమైన స్పెక్ట్స్ చేశాను సార్, కస్టమైజ్డ్ చేసిన అని చెప్పేసి అతనికి ఇస్తాడు. ఇవి పెట్టుకొని చూడండి సార్ అని చెప్పి. ఇప్పుడు పెట్టుకొని చూస్తే ఆ glasses లో కూలింగ్ వస్తుంది. ఆ కూలింగ్ వస్తుంది. ఓకే, ఇవి ఎంత ప్రైస్ ఎంత అని చెప్తే, సార్ మీకోసం అని చెప్పేసి ఆఫర్ లో ఇస్తున్నాను సార్ అని చెప్పేసి 5,000 రూపీస్ అంటాడు. ఆ కస్టమర్ ఆ 5,000 పే చేసేసి వెళ్ళిపోతాడు. అప్పుడు ఓనర్ అడుగుతాడు, అరే అవి 500 కదరా అని చెప్తాడు. ఏం చేసినావు అని చెప్తాడు. సార్ లోపల డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టినాను సార్ అని చెప్తాడు. Thank you so much for watching this video. Please subscribe our YouTube channel. Jai Hind.